ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాతా మహాసరస్వత్యై నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తయే నమః. Doctor Jandyala Sastry YouTube channel వీక్షిస్తున్నటువంటి భక్తులకు, సేవకులకు అందరికీ కూడా కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దివ్య ఆశీస్సులు తెలియజేస్తూ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుద్ధ షష్ఠి మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటల పదహారు నిమిషముల వరకు, పుబ్బా నక్షత్రం ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు, అమృత గడియలు ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు, మరి తిరిగి తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషము నుండి ప్రారంభం. వర్జ్యం రాత్రి ఏడు గంటల ఆరు నిమిషముల నుండి ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పదిహేడు నిమిషముల నుండి తొమ్మిది గంటల ఒక్క నిమిషం వరకు. తిరిగి రాత్రి పది గంటల యాభై ఆరు నిమిషముల నుండి పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల వరకు. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై రెండు నిమిషములు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషములు. ఈరోజు కుమార షష్ఠి, కుమార గురవే నమః అని చెప్తూ అయ్యప్ప స్వాములు చెప్తూ ఉంటారు. ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వరుడు హరిహర పుత్రుడు అటువంటి అయ్యప్ప స్వామి సన్నిధిలో జరుగుతున్న పూజా కార్యక్రమాల్లో మనం పూజించే వ్యక్తులలో గణపతి, సుబ్రహ్మణ్యుడు, హరిహరసుతుడు, అయ్యప్ప స్వామి. అటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుడి ప్రీతికరమైన యొక్క మంగళవారం షష్ఠి మంగళవారము రావటం యొక్క స్వామివారి దివ్య ఆశీస్సుల కొరకు అంగారక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఈరోజు పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం, ఆటగ ధాన్యం అనగా కందులు కానీ కందిపప్పు కానీ దానముగా సమర్పించుట, అదృష్టమైన సంఖ్యగా ఆరవ నెంబర్ పరిగణలోకి తీసుకొని ఎరుపు రంగు వస్త్రమును ధరించటం చాలా ఉత్తమమని తెలియజేస్తూ ఈరోజు మన గయలో ఉన్నాను స్వామివారి దివ్య సన్నిధిలో ఒక నదీ స్నానం ఆచరించి మీ అందరికీ కూడా దివ్య ఆశీస్సులు తెలియజేస్తూ ఏదైనా ఒక కార్యక్రమం అంటే ఒక తద్దినాలన్నీ పెడుతున్నప్పుడు కూడా గయా శ్రాద్ధ ఫలితమస్తు అని చెప్తూ ఉంటారు మన పెద్దలు. గయా శ్రాద్ధ ఫలితమస్తు అని చెప్తారు. కాబట్టి గయకి అంత శక్తి ఉంది. అక్కడ ఉండేదే విష్ణు పాదములు అంటారు. కాబట్టి అటువంటి దివ్యక్షేత్రం నుంచి మీకు ఆశీస్సులు అందజేస్తున్నాను. కాబట్టి ఆ స్వామివారి యొక్క దివ్య కృప మీకు లభించాలని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ ఈరోజు మంత్రపూర్వకంగా ఓం సాం శరవణ భవాయ శివ సుబ్రహ్మణ్యాయ నమః ఈ యొక్క మంత్రమును పఠించి సర్వకార్యమునందు విజయప్రాప్తి, పరిపూర్ణమైన ఆయురారోగ్యములు, వివాహ వైవాహిక దోషములు తొలగించుకొని వైవాహిక జీవితం సంపూర్ణంగా అనుభవించాలని కోరుకుంటూ కుమార గురవే నమః అని మిమ్మల్ని అందరూ కూడా దీవిస్తూ ప్రతి ఒక్కరూ ఈరోజు కందుల ధాన్యం అనగా ఆటగ ధాన్యము, ఎరుపు రంగు వస్త్రములు ధరించుట, కుంకుమ ధరించుట, ఇంకా అవకాశం ఉన్నటువంటి వారు కొంచెం కుంకుమ పువ్వు పాలలో వేసుకొని ప్రసాదంగా స్వీకరించి సంపూర్ణమైన శుభ ఫలితాలు పొందుతారని భావిస్తూ ఆశిస్తూ ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకున్న అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉత్తీర్ణత సాధించాలని సాధిస్తారని ఆశిస్తూ ఆయుష్మాన్ భవ అని మిమ్మల్ని దీవిస్తూ మీ గురుస్వామి నర్సింగోలు. ఆయుష్మాన్ భవ.